Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు మనం కాకరకాయ కారంని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనకి ఈ కాకరకాయ కారం చేదు లేకుండా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మనకి వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ కాకరకాయల్ని తీసుకోవాలి. తీసుకొని వాటిని రెండు వైపులా కూడా చివర్లు కట్ చేసుకొని ఈ విధంగా పైన చెక్కుకోవాలండి. కాకరకాయని ఈ విధంగా చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసుకున్నాక ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాక ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూను పసుపు వేసుకొని వీటిని గట్టిగా పిండుకోవాలండి. ఈ విధంగా పిండుకోవడం వల్ల కాకరకాయల నుంచి చేదు రసం మొత్తం బయటకు వచ్చేస్తుంది. మనకు అప్పుడు కొంచెం చేదు తగ్గుతుందండి. కొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా గట్టిగా పిండుకోవాలి ముక్కలన్నిటిని. ఈ విధంగా పిండుకున్నాక ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాతకి ఈ విధంగా కాకరకాయ ముక్కల్ని పిండుకుంటూ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనకి చేదు మొత్తం పోతుందండి ఈ విధంగా చేయడం వల్ల. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మనం కాకరకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ విధంగా కొంచెం కొంచెంగా కాకరకాయ ముక్కల్ని వేసుకుంటూ ఈ విధంగా మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంట డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే త్వరగా మాడిపోతాయండి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా ముక్కలన్నిటిని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు ఆయిల్లో వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి కరివేపాకుని. ఇప్పుడు కరివేపాకుని మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లో వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఒక 4-5 ఎల్లిపాయలని తీసుకుందాం. మనం ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకుందామండి. అందులో ఒక స్పూను కారం వేసుకోవాలి. ఒక 4-5 ఎల్లిపాయలు వేసుకొని ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకొని ఈ విధంగా దంచుకోవాలి. ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకున్నాక ఇప్పుడు మనం కాకరకాయ ముక్కల్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
అలాగే మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారం కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా చేయితో కలుపుకోవాలండి. మొత్తం ముక్కలకి పట్టే విధంగా, ఎల్లిపాయ కారం ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి ఒక నిమిషం వరకు. అంతే అండి. ఈ విధంగా మనం కాకరకాయ కారంని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి చేదు లేకుండా ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ కాకరకాయ కారాన్ని. Thank you for the watching.